Hi everyone, ఇప్పుడు చర్చ అంతా కూడా తెలంగాణలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను పరిశీలించినట్లయితే ఒక ఒక పక్కనేమో రిజల్ట్స్ వస్తున్నాయి, మరొక పక్కనే రెండు లక్షల ఉద్యోగాలు మేము త్వరలో నింపుతున్నామని ప్రభుత్వ ప్రకటనలు వినపడుతున్నాయి. సో వాస్తవానికి ఇప్పటి వరకు స్టాఫ్ నర్స్ నింపారు, నెక్స్ట్ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్ నింపారు, ఈరోజు గురుకులాలను నింపబోతున్నారు. సో ఇది ఒకటైతే గత ప్రభుత్వం ఇచ్చి అర్ధాంతరంగా ఆగినటువంటి నోటిఫికేషన్లు మనకు తెలుసు. గ్రూప్స్లో మొదలు పెడితే గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగింది. సో మొన్న రిజల్ట్ కూడా ఇచ్చారు, ర్యాంకింగ్. అతి త్వరలో ఆ రిజల్ట్ రాబోతుంది. సో ఇప్పుడు మన టార్గెట్లో ఉన్న ఏంటి అని అంటే గ్రూప్స్లో one two three, group one complete కాలేదు, మన ఎగ్జామ్ గంగలో పోయినట్టే. సో టూకి రెండు సార్లు డేట్స్ వచ్చినాయి, అది అయిపోయింది, పోస్ట్ పోన్ అది అయిపోయింది. గ్రూప్ త్రీకి ఒక్కసారి కూడా డేట్ రాలేదు. అంటే ప్రస్తుతం నిరుద్యోగులు ఎక్కువ ఆస్పిరెంట్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నటువంటి లక్షలలో ఉన్నటువంటి నోటిఫికేషన్ టైమింగ్స్ వీటి గురించి అని అంటే గ్రూప్స్కు సంబంధించి గ్రూప్ వన్ ఏంటి, గ్రూప్ టూ ఏంటి, గ్రూప్ త్రీ ఏంటి. ఇప్పటి వరకు మీరు చూడండి, ప్రభుత్వం మాట్లాడిన ప్రతి సందర్భంలో కూడా ఓన్లీ గ్రూప్ వన్ గురించి మాత్రమే మాట్లాడుతుంది. సో గ్రూప్ వన్లో అసలు ప్రస్తుతం ఉన్న సంక్లిష్టత ఏంటి అని అంటే గ్రూప్ వన్ మీకు తెలుసు, మొదటిసారి ఎగ్జామ్ రాశారు, పేపర్ లీకేజ్ క్యాన్సిల్ అయింది. రెండవసారి ఎగ్జామ్ రాశారు, ఎగ్జామ్ సక్రమంగా నిర్వహించలేదని హైకోర్టు దాన్ని మళ్ళీ నిర్వహించమని చెప్పింది. సింగిల్ బెంచ్ పోయి డివిజన్ బెంచ్ పోయింది, డివిజన్ బెంచ్ తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సో తాజాగా రీసెంట్గా వచ్చినటువంటి టీఎస్పిఎస్సి అండ్ గవర్నమెంట్ కావచ్చు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ని సో దాన్ని మేము ఉపసంహరించుకుంటున్నామని ఒక లెటర్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది ఉపసంహరణకి సంబంధించినటువంటి ఇష్యూ. పంతొమ్మిదవ తారీఖు నాడు, ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు నాడు హియరింగ్ వస్తుంటారు. ఫిబ్రవరి పంతొమ్మిది నాడు అది తేలితే తేలుతుంది. సో ఇక్కడ గ్రూప్ వన్ గురించే చర్చ నడుస్తుంది. నిన్న కానిస్టేబుల్ ఫలితాలలో గ్రూప్ వన్ గురించే మాట్లాడారు, అసెంబ్లీలో గ్రూప్ వన్ గురించే మాట్లాడారు, ఎక్కడి పోయినా గ్రూప్ వన్నే మాట్లాడుతున్నారు. యాక్చువల్గా గ్రూప్ వన్లో ఐదు వందల మూడు పోస్టులకు ప్రస్తుతం ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. కొత్తగా మొన్న అరవై పోస్టులు అంటారు, అరవై నాలుగు పోస్టులు అంటారు, వీటికి యాడ్ చేస్తామని అంటున్నారు. సో ఐదు వందల అరవై ఏడు ఉద్యోగాలు గ్రూప్ వన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం, ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తున్నాం, ఇదంతా జరుగుతుంది. ఇది బాగానే ఉన్నప్పటికీ మరి వీటి పరిస్థితి ఏంది అసలు? ఇది ఒక కోణం. గ్రూప్ టూ అనేది ఆల్రెడీ అప్లికేషన్స్ అయిపోయాయి, ఎగ్జామ్ జరగలే ఇప్పటి వరకు కూడా. నాలుగు పేపర్లుగా ఎగ్జామ్ జరగాలి గ్రూప్ టూ అనేది. దానికి డైరెక్ట్గా డేట్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టొచ్చు, కానీ ప్రభుత్వంలో ఈ చర్చ లేదు.
గ్రూప్ త్రీ అనేది అప్లికేషన్లు అయిపోయినాయి, అన్నీ సాఫీగానే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఎగ్జామ్ డేట్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టాలి. సో ఈ రెండింటిని ఏం చేస్తారు? ఈ ఎగ్జామ్ పెట్టిన తర్వాత వీటిని పెడదాం అనుకుంటున్నారా, వీటిని ముందే ఎగ్జామ్ పెడదాం, లేదా వాటిని కూడా రద్దు చేసి ఇంకా కొన్ని పోస్టులను కలిపి ఎగ్జామ్ పెడతాం అనుకున్న దానికి ఇప్పటి వరకు ఎవరి నుండి కూడా స్పష్టంగా కానీ అసలు మాట్లాడిన దాఖలాలు కానీ లేవు. ఎక్కడ మాట్లాడినా ఎవరు మాట్లాడినా గ్రూప్ వన్ గురించి మాత్రమే డిస్కషన్ జరుగుతుంది. ఇక గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ మీ లక్ష్యంగా ఉంటే, సో గ్రూప్ వన్లో ఎక్కువ మంది ఆల్రెడీ ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు ప్రిపరేషన్లో ఉన్న సంఖ్య ఎక్కువగా ఉంది. బట్ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంది. సో మీకు తెలుసు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఐదు నుండి ఆరు లక్షల మంది ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంది. ఎట్ ఎనీ కాస్ట్ నాలుగు లక్షల యాభై వేల పైచిలుకు మంది ఎగ్జామ్ పెడితే రాస్తారు. అంటే ఆబ్సెంటీస్ అన్ని బోను ప్రజెంట్ అయ్యేటోళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఒక లక్ష మంది ఆబ్సెంట్ అయ్యారన్నా కూడా నాలుగున్నర లక్షల మంది కంటే ఎక్కువ ప్రజెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బట్ గ్రూప్ వన్ పరిస్థితి ఏంది అని అంటే ఎట్ ఎనీ కాస్ట్ ఏం జరిగినా రెండున్నర లక్షల కంటే ఎక్కువ అవకాశం అవపడతలేదు. మ్యాక్సిమం వస్తే మూడు లక్షలు వస్తాయి కావచ్చు, మళ్ళీ అప్లికేషన్ తీసుకొని ఏం చేసినా ప్రజెంట్ అనేది. సో అంటే ఇంకా లక్షన్నర రెండు లక్షల మంది ఎక్కువ ఎగ్జామ్కి అటెండ్ అయ్యేటువంటి పరీక్షలు ఉన్నాయి ఇక్కడ, వీటి గురించి చర్చ లేదు. ఇక ఇఫ్ ఒకవేళ మీరు గ్రూప్ వన్ ఆస్పిరెంట్సే అయితే సో గతాన్ని వదిలిపెట్టాలి. మేము గతంలో మస్తు చదివాం, మళ్ళీ డేట్స్ వస్తే చదువుతా అంటే నువ్వు విజయం సాధించలేవు. ఫస్ట్ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు నీ లక్ష్యం అయితే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసినంత ఈగర్నెస్గా మళ్ళీ అంతే సమయాన్ని కేటాయిస్తూ అంతే ఇంట్రెస్ట్ చదివితే నువ్వు ఉద్యోగాన్ని సాధించగలుగుతావు. సో ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిపరేషన్లో నీకు ఐదు వందల అరవై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. దీంట్లో నీకు ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది. పాత పద్ధతిలో ఏమీ మార్చరు. పాత గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా గ్రూప్ త్రీ అయినా పద్ధతులు ఏమీ మార్చరు, సిలబస్ ఏమి మార్చరు. సో కాబట్టి ప్రిలిమ్స్లో మీకున్న సబ్జెక్టులలో కరెంట్ అఫైర్స్ గట్టిగా చదివితే ముప్పై నుండి ముప్పై ఐదు మార్కులు సాధించవచ్చు. నలభై వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ప్రిలిమ్స్లో కరెంట్ అఫైర్స్ అది రాష్ట్ర స్థాయి కావచ్చు, జాతీయ స్థాయి కావచ్చు, అంతర్జాతీయ స్థాయి కరెంట్ అఫైర్స్ కావచ్చు. సో వీటి మీద నువ్వు గనక పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే నలభై మార్కుల కంటే ఎక్కువ సాధించడానికి అవకాశం ఉంటుంది. G K to current affairs, updated current affairs, అన్ని సబ్జెక్టులకు అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ చదివితే నువ్వు సాధించగలుగుతావు. ఈ నలభై మార్కులకు మన దగ్గర మీకు తెలుసు ఆల్రెడీ రెగ్యులర్గా క్లాసులు జరుగుతున్నాయి. సో మధు సార్తే కరెంట్ అఫైర్స్ క్లాస్ ఉంటుంది. సో నీకు ఎలా ప్రిపేర్ అయినా ఒక పాయింట్ను అన్ని కోణాల నుండి చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో మన దగ్గర కరెంట్ అఫైర్స్ ఆ రేంజ్లో ఉంటుంది. సో ఓవరాల్గా మిగతా సబ్జెక్టులను కూడా చూసినట్లయితే మీకు ఇండియన్ హిస్టరీ ఉంది, Indian geography, Telangana geography, world geography cover చేసుకోవాలి. నెక్స్ట్ పొలిటికల్ సిస్టమ్ కవర్ చేయాలి, అంటే పాలిటీ కవర్ చేయాలి. దీంతో పాటుగా నీకు తెలంగాణ సంబంధించినటువంటి స్కీమ్స్ మీద అవగాహన ఉండాలి, తెలంగాణ పాలసీస్ మీద అవగాహన ఉండాలి, మెంటల్ ఎబిలిటీ మీద అవగాహన ఉండాలి. సో ఇట్లా మీరు సిలబస్ అంతా చూసినట్లయితే ఈ మొత్తం సిలబస్ని మన లెజెండ్ క్లాసెస్లో అతి తక్కువ ప్రైస్లో మీకు అందించడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి, ఆరు నెలల వ్యాలిడిటీ తోటి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. సో గ్రూప్ వన్లో కూడా కొన్ని సబ్జెక్టుల మీద మీకు వీక్లీ లైవ్ క్లాసులను కండక్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అయినప్పుడు మీకు కొన్ని సందర్భాలలో డౌట్లు ఉండే అవకాశం ఉంటుంది. సో దీనికి ఎవ్రీ సాటర్డే మనం లైవ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం ఒక సబ్జెక్ట్ మీద, ఒక్కొక్క సాటర్డే ఒక్కొక్క సబ్జెక్ట్ మీద. యాప్ ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళ కోసం ఎవ్రీ సాటర్డే మనం seven to ten three hours live క్లాసెస్ని conduct చేయబోతున్నాం. ఈ త్రీ అవర్స్లో ఆ సబ్జెక్ట్లో మీతో ఫోన్ ఇన్ కూడా తీసుకుంటూ మీకేమైనా డౌట్స్ ఉంటే, మీరేమైనా మాట్లాడాలనుకుంటే, ఆ సబ్జెక్ట్ ఇంకా డెప్త్ ఎలా చదవాలని అనుకుంటే సో దాని గురించి సార్తో మాట్లాడుకోవడం. ఇది యాప్లో మాత్రమే, యూట్యూబ్లో కాదు. యాప్లో ఈ లైవ్ డిస్కషన్ కూడా ఇస్తున్నాం. ఎందుకు అనంటే అల్టిమేట్గా మీరు విజయం సాధించాలి, దానికి ఎంత మా నుండి సాధ్యమైతే అంత మీకు హెల్ప్ చేయాలి. సో ఆ కాన్సెప్ట్ కోసమే మనం ఈ ప్రయత్నాన్ని కూడా చేస్తున్నాం. మీరు గ్రూప్ వన్ సీరియస్గా సాధించాలనే ఆస్పిరెంట్స్ అయితే, గ్రూప్ వన్ మీ లక్ష్యం అయితే, సో ఈ రకమైనటువంటి మన క్లాసులని ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ను పర్చేస్ చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి క్లాసులను అందిస్తాం. ఆరు నెలల్లో గ్రూప్ వన్ని ప్రిలిమ్స్ని కంప్లీట్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రిలిమ్స్కు సంబంధించినటువంటి మీకు అప్డేటెడ్ క్లాసులతోటి, పర్ఫెక్ట్ క్లాసులతోటి అందించేటువంటి ప్రయత్నం lezend classes నుండి జరుగుతుంది. సో కొంతమంది ఎవరో ఒకరు అదో ఇదో కామెంట్ పెట్టినప్పటికి కూడా మీరు ఒకసారి lezend classes సత్తా ఏందనేది ఆ క్లాసులు విన్నాక చెప్పండి. మీకు ఒక్కొక్క క్లాస్ ఎలా ఉంటుందని అంటే మీరు వేలాది రూపాయలు ఇచ్చినా ఈ క్వాలిటీ దొరకదు. మీరు ఆఫ్లైన్లో పోయినా అందరూ సూపర్ classes ఉండవు. సో మన దగ్గర ఉన్నటువంటి మీరు ఫిజిక్స్ బోండి, సైన్స్ అండ్ టెక్నాలజీ బోండి, కరెంట్ అఫైర్స్ బోండి, ఇండియన్ హిస్టరీ బోండి, ఇండియన్ జాగ్రఫీ బోండి, ఎకానమీ బోండి, పాలిటీ బోండి, సో సూపర్ క్లాసులని మీకు అందించడం జరుగుతుంది. అది లెజెండ్ తోటే సాధ్యం. సో ఎక్కువ మంది నిన్న జరిగినటువంటి కానిస్టేబుల్ ఫలితాల్లో కూడా వేలాది మంది అభ్యర్థులు lezend classes నుండి ఉన్నారు అని అంటే so that is the greatness of Legend. So అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్ దేంట్లో అయినా కూడా లెజెండ్ మార్క్ ఉండాలనే కోరుకుంటుంది లెజెండ్ ఎల్లప్పుడూ కూడా. సో మీకోసం ఫుల్ సిలబస్ తోటి ఈ అవకాశాన్ని ఇస్తుంది lezend classes. సో ప్లే స్టోర్లోకి వెళ్ళి lezend class app download చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే టెన్ టు ఫైవ్లో మేము ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సో క్లాసుల్ని వినండి, విజయం సాధించండి. సో ఎల్లప్పుడూ మీకు బెస్ట్ సర్వీస్ ఇవ్వడంలో ముందుండే ప్రయత్నం చేస్తుంది Legend. Wish you all the best, good luck.